ఏప్రిల్ 9 మనకి ఉగాది అండి. ఉగాది పండుగ రోజున మర్చిపోకుండా ఈ మూడు వస్తువులు కలిపి లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలండి. ఈ సంవత్సరం అంతా డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ధనం లేక బాధపడేవారు, అలానే కాక సంపాదించి మిగలక సరిపోక బాధపడేటువంటి వారు కూడా ఈ పరిహారం చేయవచ్చండి. మనం సంవత్సరం అంతా కూడా డబ్బు రాకపోవడం అనేది చూస్తూ ఉంటున్నాం కదా. దరిద్ర జాతకంలో కూడా ధనవంతులు అయిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. మనకి ఏంటంటే మన ఉగాది పండుగ ఏప్రిల్ 9 మనకి మంగళవారంతో కూడి వస్తుంది కదండి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజు మర్చిపోకుండా ఈ మూడు వస్తువులు కలిపి లక్ష్మీదేవి పటం ముందు పెడితే అద్భుతాలు చూస్తారండి. సంవత్సరం పొడవునా తిరుగులేని అద్భుతంతో పాటు అమ్మవారి కృపాకటాక్షాలు కలుగుతాయి. మీ జీవితం ఆనందదాయకంగా మారిపోతుంది అని చెప్పవచ్చండి. ఎందుకంటే ఈ ఉగాది ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించి చూడండి. ఆచరించి ఫలితాన్ని పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ మీరు చూస్తారని. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభఫలితం కలుగుతుందని తెలుసుకుందామండి. వీడియోని మనం ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్తే ఏంటంటే ఏప్రిల్ 9 మనకి మంగళవారంతో కలిసి ఉగాది వస్తుంది. ఉగాది అంటే మనకి కొత్త సంవత్సరం ఈరోజు ప్రారంభమవుతుంది. నార్మల్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా కొత్త సంవత్సరం రోజున మన జీవితంలో కొత్త ఆనందాలు చూడాలని, పోయిన సంవత్సరంలో ఎంత బాగా కలిసి రాలేదు, ఈ సంవత్సరం బాగా కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే రకరకాల పూజలు, పరిహారాలు, నోములు ఇవన్నీ ఆచరిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అంటే పంచాంగం చెప్పించుకోవడం, జ్యోతిష్యం చెప్పించుకోవడం, అసలు వారి జాతకం ఎలా ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, బాగుంటుందా బాగాలేదా, ఏదైనా పరిహారం చేయాలా, ఏవైనా విధి విధానాలు ఆచరించాలా అన్నీ కూడా మనం చూస్తూ ఉంటామండి. చూసి మనం పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే చక్కగా కొత్త సంవత్సరం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఉగాది పండుగ రోజున ఉగాది పచ్చడి చేసుకుంటాం, బొబ్బట్లు చేసుకుంటాము, లక్ష్మీ ఆరాధన చేసుకుంటూ ఉంటాము. అలానే కొన్ని రకాల పరిహారాలన్నీ కూడా, కొన్ని విధి విధానాలన్నీ కూడా మనం ఆచరిస్తూ ఉంటాం కదా. ఉగాది పచ్చడి ఏంటంటే ఉగాది పచ్చడిలో తీపి, చేదు, పులుపు ఇవన్నీ ఉంటాయి కదా. మానవ జీవితంలో సుఖ దుఃఖాలు అన్నీ ఉంటూ ఉంటాయి కదండి. దుఃఖంతో పాటు సుఖంతో పాటు మనకి కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు కూడా పడుతున్నాం. ఈ షడ్రుచుల సమ్మేళనమే మన కష్టాలు, బాధలు ఇవన్నీ సర్వసాధారణంగా ఉంటాయి ఇలానే నమ్ముతుంటారు. అందువలన ఏంటంటే ఏం చేయాలంటే ఈరోజు ముఖ్యంగా మంగళవారం బ్రహ్మాండంగా కలిసి వస్తుందండి. అలానే ఏంటంటే మీ యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి, జాతకాన్ని మార్చుకోవడానికి, మీకు అంతా మంచి జరిగి అద్భుత ఫలితం రావడానికి మీరు ఏం చేయాలి అంటే ఈరోజు మర్చిపోకుండా ఈ మూడు వస్తువులు కలిపి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఈ విధంగా మీరు పెట్టినట్లయితే జీవితంలో కొత్త కొత్త ఆనందకరమైనటువంటి ఈ హ్యాపీనెస్ని మీరు జీవితాన్ని అనుభవిస్తారండి. కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారండి. ఇప్పటి వరకు మీకు ధనం ఆగిపోయిందా, సంపాదన పెరుగుతుంది. డబ్బు రావడం లేదని బాధపడుతున్నారు, అప్పటి నుంచి డబ్బు రావడం అనేది స్టార్ట్ అవుతుందండి. అలానే ఏంటంటే ధన ద్వారాలు తెరుచుకుని లక్ష్మీదేవి కావాల్సిన ఐశ్వర్యాన్ని కూడా అందిస్తుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఈ పరిహారం చేయండి, చేసి ఫలితం పొందండి. ముఖ్యంగా ఏంటంటే కొత్త సంవత్సరం మీకు బాగా కలిసి రావాలి, సంవత్సరం పొడుగునా డబ్బు రావాలి, తిరుగుండకూడదు, అప్పుల బాధలు ఉండకూడదు, సమస్యలు ఉండకూడదు. అలానే ఏంటంటే అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి అని అనుకుంటుంటాం కదా. అనుకునేవారు ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. చిన్న పరిహారం పెద్ద రిజల్ట్ వస్తుంది. సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. ఉగాది కొత్త సంవత్సరం కాబట్టి ఈ రోజు నుంచి కూడా మనకి ఎండలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. అలానే కాకుండా ఈ రోజు నుంచి కోకిల పాటలు వినపడుతూ ఉంటాయి. అలానే చక్కగా పూత పూచిన మామిడి వేప పూత పూస్తుంది, చిగురులు వస్తాయి, మొక్కలన్నీ మనకి మామిడి పళ్ళు వస్తూ ఉంటాయి కదా. ఇవన్నీ దొరికే సీజన్ కదా. అలానే ఎండలు బాగా మండుతూ ఉంటాయి. అలానే వచ్చేసి కోయిల పాటలతో హ్యాపీగా మనకి మార్నింగ్ ఎర్లీగా లేచినప్పుడు ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది మనకి కనిపిస్తూ ఉంటే ఈ వేప దగ్గరలో ఎక్కడైనా వేపపూత మామిడి చెట్టు వాటి స్మెల్స్తో ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి. ఈరోజు ఈ పరిహారం ఈ ఒక్కటి చేసి చూడండి. అది పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. పసుపు ఆవాలు ఉంటాయి కదండి, ఆ పసుపు ఆవాలు తీసుకోండి. పసుపు ఆవాలతో పాటు యాలకలు తీసుకోవాలి. ఒక 11 యాలకలు అయితే సరిపోతాయి. కొంచెం పచ్చకర్పూరం సరిపోతుంది. ఒక 2 స్పూన్లన్నీ పసుపు ఆవాలు. మనం వీటి గురించి చెప్పుకుందాం. వీటి గురించి చెప్పుకుని ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీరు అనుకుంటారు ఇంత బాగా ఉపయోగపడింది ఫలితం, ఎంత మంచి ఫలితాన్ని పొందాము అని ఆశ్చర్యపోతారండి. ఏం చేయాలంటే ఉగాది పండుగ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని గుమ్మానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని తోరణాకులతో వేసుకొని పూలమాలలతో అలంకరించుకుని వేప మండలను ఖచ్చితంగా కట్టుకుంటాం కదండి. కుడి ఎడమల వైపు తోరణాకులు కట్టుకుని పువ్వులను కట్టుకుని వేప మండలు పెట్టుకోవాలి. వేప మండలు కూడా కంపల్సరీ పెట్టుకోవాలండి. కట్టేదానికి కూడా అటు ఇటు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇలా ప్రతి గుమ్మానికి చేయండి. చేసిన తర్వాత చక్కగా స్నానం చేసి స్నానకాది కార్యక్రమాలు, పిండి వంటలు ఇవన్నీ చేసుకుని ఉండాలి. అలాగే ఈరోజు పసుపు రంగు కానీ ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ వేసుకోవాలి. కానీ రెడ్ కలర్ యూస్ చేయకూడదండి. మంగళవారము ఉగాది వచ్చింది కాబట్టి ముప్పు తిప్పలు పడాల్సి వస్తుంది రెడ్ కలర్ యూస్ చేస్తే. అందువలన రెడ్ కలర్ డ్రెస్సెస్ని యూస్ చేయకండి. ఆరెంజ్, గ్రీన్ ఎల్లో వేసుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే విధి విధానాలు పరిహారాలు ఖచ్చితంగా ఆచరించండి. ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలి, వ్యాపారం బాగుండాలి, వృత్తి బాగుండాలి, ఇంటి పరంగా బాగుండాలి, డబ్బు ఎక్కువ ఖర్చు కాకూడదు. అలానే సంపాదించిన డబ్బు మాకు మిగలాలి, డబ్బుకు లోటు లేకుండా అమ్మవారి కృపా కటాక్షాలతో లక్ష్మీ కటాక్షం మాకు సిద్ధించాలి అనుకునేటువంటి వారు ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన మీరు ఏం చేయాలంటే ఒక చిన్న బౌల్ తీసుకోండి. అది ఏంటంటే ప్లాస్టిక్ది కాకోకుండా నార్మల్గా ఇత్తడి బౌల్ ఉంటే చూసుకోండి. చిన్నది రాగి గిన్నెలు ఉంటూ ఉంటాయి, లేదా నార్మల్గా గాజు బౌల్స్.
లేదా చిన్న ప్లేట్స్ ఉంటే అవి తీసుకోండి. తీసుకున్నాక మీరు ఏం చేయాలంటే గుర్తుపెట్టుకుంటే పసుపు ఆవాలు. పసుపు ఆవాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. పూజ గదిలో పెట్టుకున్న, ఇంట్లో బీరువాలో దాచుకున్నా మనకి చక్కని అభివృద్ధి కలుగుతుంది. పసుపు ఆవాలతో కుబేరులు అయిపోతుంటామండి. అలానే కాకుండా పసుపు ఆవాలు దేవునికి ఇష్టమైన ఆవాలుగా పరిగణించబడతాయి. ఇవేంటంటే ఒక్కసారి మనం మొక్కి మూటను కట్టుకుని పూజ గదిలో కానీ మన బీరువాలో కానీ పెట్టుకున్నట్లయితే నిరంతర డబ్బు ప్రవాహం రావడానికి అవకాశం ఉంటుందండి. వీటికి అంత శక్తి ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇక అలానే కాకుండా ఏంటంటే కర్పూరం గురించి మనకు తెలుసు. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. డబ్బు లేదని బాధపడుతుంటారు కదా, అలాంటి వారికి కూడా డబ్బు వచ్చేలాగా ఉపయోగపడతాయండి. కాబట్టి పసుపు ఆవాలు, యాలకులు, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. కాబట్టి ఇవి చేసుకొని పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఈ మూడింటిని కూడా ఆ లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఒక ప్లేట్లో కంపల్సరీ పసుపు ఆవాలు యూజ్ చేయాలండి. తర్వాత యాలకులు ఒక 11 యాలకులు లెక్కపెట్టి పెట్టుకోవాలా. తర్వాత పచ్చకర్పూరాన్ని ఆ యాలకుల మీద మనం పచ్చకర్పూరం పెట్టుకోవాల్సి ఉంటుందండి. పచ్చకర్పూరం పెట్టుకోవాలి. ఈ కర్పూరం అనేది పెద్ద సైజులో ఉంటుంది. పచ్చ కర్పూరాన్ని మాత్రమే వాడాలి. 11 యాలకులు, 2 స్పూన్లన్నీ పసుపు ఆవాలను యూజ్ చేయాలండి. ఈ విధంగా చేసి మూడింటిని ఒక ప్లేట్లో వేసి మనం ఏంటంటే మన ఇష్టదైవం లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. లేకపోతే ముందే పూజా కార్యక్రమాలన్నీ చేసుకుని లాస్ట్లో అమ్మవారి పటం ముందు పెట్టి చెప్పుకోవాలండి. అమ్మ మాకు ఈ సంవత్సరం అంతా బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, ధనం రావాలి, డబ్బులకు లోటు ఉండకూడదు, వ్యాపారం బాగుండాలి, చేసే వృత్తి ఉద్యోగంలో కూడా బాగా కలిసి రావాలి, ఇంట్లో బాగా కలిసి వచ్చేలాగా చూడమ్మా అని చెప్పి కోరుకోవాలి. ఈ విధంగా కోరుకున్న తర్వాత ఏంటంటే కొద్దిసేపు అమ్మవారి పటం ముందు వదిలేయాలి. కొద్దిసేపు అంటే ఎంతసేపు అని మీకు సందేహం రావచ్చు. ఒక అరగంట సేపు అలా ఉంచి అమ్మవారి పటం ముందు వదిలేసిన తర్వాత ఏంటంటే ఈ బౌల్కి వస్త్రాన్ని కట్టి మూటలా చేసుకుని చక్కగా బీరువాలో దాచుకోవచ్చండి. పూజ గదిలో అలా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదు. డబ్బుకు సంపాదించిన నేను లోటు ఏదైతే ఉంటుందో అది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అవి మనం చేతులారా మనం చేసుకుంటూ ఉంటాం కాబట్టి మన దరిద్ర జాతకులమైనా సరే మన కుబేరులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ తల్లి మనల్ని కుబేరుని చేస్తుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది, సంపాదన పెంచుతుంది. సంవత్సరం పొడుగునా రాజయోగంతో పాటు విపరీతంగా ధనాన్ని పొందడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకుని జీవితంలో ఉండే కష్టాలు తొలగించుకోండి. ఇది చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది మొదటి పరిహారం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంట్లో మనం పూజ గదిలో పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. 6 మంత్స్ వరకు కూడా ఇది అసలు పాడవనే అవ్వదండి. తర్వాత 6 మంత్స్ తర్వాత మనం చేంజ్ చేసుకోవచ్చు. ఉగాది పండుగ రోజు ఏప్రిల్ 9వ తారీఖు చేస్తే ఆ రోజున లెక్క పెట్టుకుని ఒక 6 మంత్స్ నేను అలా ఉంచుకోవచ్చు అండి. అలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే 6 నెలలకు సరి సమానంగా చూసుకుని తర్వాత మార్చుకుంటూ ఉండాలి. 9వ తారీఖు పెడితే మళ్ళీ ఏప్రిల్ కదా, మళ్ళీ 9 ఈ ఏప్రిల్ కదా, ఏప్రిల్లో పెట్టాం కదా, April, May, June, July, August, September. September 9వ తారీఖు మార్చుకోండి. ఇలా ఏంటంటే 6 నెలల పాటు ఉంచుకోండి. ఇలా చేసేసుకొని ఫలితాన్ని పొందండి. పాతవి తీసేసి వస్త్రంలో కట్టుకున్నట్లయితే మనకు ఆ వస్త్రాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో కానీ పచ్చని మొక్కల్లో కానీ వేసేస్తే సరిపోతుంది. ఇంకా మీరు ఒకసారి కట్టి పెట్టిన తర్వాత దాన్ని తీయటం, చేయడం, చూడడం ఇలాంటివి ఇంక అసలు చేయొద్దండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇది మీ ఇంట్లో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోవడం మీకు ఇష్టం లేదనుకోండి, అప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు డైరెక్ట్గా వ్యాపారం చేస్తున్నారు, అది చిన్నదో పెద్దదో ఏదో ఒక వ్యాపారం చేస్తూ ఉంటారు కదా, ఆ వ్యాపారంలో కూడా దీన్ని పెట్టుకోవచ్చండి. అలానే పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి ఫలితం వస్తుంది. అలానే డబ్బు రావడం, సంపాదన పెరగడం, లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం, విపరీత కష్టాలు తొలగిపోవడం, బాధల నుంచి బయటపడడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తుంటాం. వ్యాపారం బాగా సాగాలి, వ్యాపారంలో ఇబ్బందులు ఉండకూడదు అనుకునే వారి పరిహారం చేయవచ్చని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా ఆచరించండి. వ్యాపార స్థలాల్లో పెట్టుకున్నట్లయితే మనం 6 నెలల వరకు పెట్టుకోవచ్చు. 6 నెలల వరకు మనం వ్యాపారం చక్కగా ఉంటుందండి. ఎక్స్పెక్ట్ చేయలేమండి, ఎక్స్పెక్ట్ చేయం మా వ్యాపారమైనా ఇంత బాగా జరుగుతుంది అనుకునే స్టేజ్కి వస్తాం. డబ్బు పెరుగుతుంది, ఐశ్వర్యం వస్తుంది, చాలా శుభ ఫలితాన్ని మనం చూడడానికి కూడా అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారని. అందువలన ఇలా ఆచరించండి. ఆచరించి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ధన సమస్యతో పాటు రుణ బాధలు తీర్చుకోండి. ఇది పెట్టుకోవడం వల్ల కష్టాలు సమస్యలు తీరిపోయి డబ్బు విపరీతంగా రావడానికి, పెరగడానికి, అలానే కాకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు రావడానికి కూడా అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది ఏంటంటే ముఖ్యంగా కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే రోజు కాబట్టి ఈరోజు మనం ఏం చేసినా, చిన్న పరిహారం చేసినా కూడా అది మనకి సంవత్సరం పొడవునా ఫలితాన్ని ఇస్తుంది. సంవత్సరం పొడవునా మనకి రాజయోగం కలిగేలా చేస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఆచరించండి. ఆచరించి ఫలితం పొంది జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ తొలగించుకోవచ్చండి. చాలా మంచి రిజల్ట్స్ అనేవి రావడం మీరు చూస్తారండి. చూసి మీరు ఆశ్చర్యపోతారండి. అందువలన ఇంత బాగా పనిచే ఈ పరిహారం అండి. అందువలన ఇలా ఆచరించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే 6 నెలల వరకు ఉంటుంది కాబట్టి చెక్కు చెదరదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ పండుగ మనకి కొత్త సంవత్సరం రోజుని పరిహారం చేయండి. 6 నెలల వరకు ఉంటుంది. మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for.